మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్లో తెరకెక్కబోతున్న SSMB29 నుంచి ఇవాళ బిగ్ అప్డేట్ రానుంది. సినిమా పేరుతో పాటు మహేష్ క్యారెక్టర్ను కూడా రివీల్ చేస్తూ ఒక వీడియో రిలీజ్ చేస్తారని తెలుస్తోంది. సాయంత్రం 6 గంటలకు రామోజీ ఫిలిం సిటీలో దీనికి సంబంధించిన కార్యక్రమం మొదలు కానుంది. జియో హాట్స్టార్లోనూ లైవ్ రానుంది. ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తికాగా పాస్లు ఉన్నవారే ఈ ఈవెంట్లకు రావాలని మూవీ టీం కోరింది. మరి మీ దగ్గర పాస్ ఉందా? మీకు పాస్ కావాలనుకుంటే మీరు maheshbabufans.net అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ ఫామ్ని ఫిల్ చేసి మీ పేరును రిజిస్టర్ చేసుకోవచ్చు. మీకు ఒక బ్యాడ్జ్ కూడా జనరేట్ అవుతుంది. దీంట్లో విన్నర్స్ కంటెస్ట్ పెడతారు. అందులో మీరు సెలెక్ట్ అయితే మీకు QR code వస్తుంది. ఈ QR కోడ్తో మీరు ఈవెంట్ని అటెండ్ అవ్వచ్చు. ఇక ఈ బిగ్ షోని 7 PMకి జియో హాట్స్టార్లో లైవ్ ఇవ్వనున్నారు. అలాగే ఇంటర్నేషనల్ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు వెరైటీస్ యూట్యూబ్ ఛానల్లో చూడొచ్చు. ఒక్కొక్కరికి 2 పాసులు మాత్రమే ఎలిజిబుల్ ఉంటుంది.